హాయ్ అండి, welcome to star Vennela. బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా నేను ఏం చూపిస్తా ఉన్నాను అంటే, ఇవాళ సండే అని చెప్పేసి బిర్యానీ చేద్దామని చెప్పేసి ప్రిపేర్ అయ్యి ఉన్నాను అనమాట. అందుకనేసి బిర్యానీ చేద్దామనేసి ఇదిగోండి ఈ ఈ బిర్యానీ అనేది బిర్యానీ చేసి చేసే చేత రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు అనమాట. అంత సింపుల్గా అయితే నేను బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను. ఎవరైనా కొత్తగా బిర్యానీ చేసుకోవాలంటే ఈ వీడియో అయితే చూసి ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే ఇదిగోండి బిర్యానీ రైస్ అయితే గిన్నె పావు గిన్నె నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసి బిర్యానీ అనేది రెండుసార్లు వాష్ చేసేసాను. వాష్ చేసేటప్పుడు బిర్యానీ అయితే ఎక్కువసేపు కడగకూడదండి. ఎక్కువ చేసు ఎక్కువసేపు కడిగితే బిర్యానీ రైస్ స్మెల్ అనేది ఫ్లేవర్ అనేది పోయిద్ది అనమాట. అందుకనేసి నీళ్ళు పోసి ఓన్లీ అలా ఫ్రై చేసి నీళ్ళు అనేది పడేసి బిర్యానీ రైస్ నానబెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నీళ్ళు బిర్యానీ రైస్ ఉడకబెట్టుకుని నీళ్ళు అయితే మరగబెడుతున్నాను. అందులోకైతే బిర్యానీ మసాలా అయితే మొత్తం అయితే వేసేసుకున్నాను. బిర్యానీలోకి ఏమేమి వేయాలో అవి మొత్తం అయితే వేసేసుకొని రెండు ప కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. ఇంకా అలాగే అందులోకి అయితేను కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇక్కడైతే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అలాగే సాల్ట్, అంటే రైసు కొద్దిగా ఉప్పు ఉప్పుగా రైస్ అనేది ఉడికేటప్పటికి ఉప్పు అనేది వేస్తే టేస్ట్గా ఉంటుంది. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మరగబె స్టవ్ మీద పెట్టి మరగబెట్టుకోవాలి వాటర్ అయితే. ఆలోపు అయితే చికెన్ ఇక్కడైతే చికెన్కి ఏమేమి వేస్తాం ప్రాసెస్ మొత్తం మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడైతే చికెన్ రెండుసార్లు బాగా వాష్ చేసుకొనేసి ఉప్పు పసుపు అయితే నాన వేసి మొత్తం కలిపి పెట్టేసి కొద్దిసేపు అయితే ఉంచాను అనమాట. అలా వేస్తే నీసు వాసన అనేది చికెన్ నీసు వాసన అనేది రాదండి. అందుకనేసి అలా పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇక్కడ ఉప్పు కారం అలాగే రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ దం అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఈ మొత్తం ప్రాసెస్ మొత్తం బాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడైతే అవి కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాం కదా. ఇక్కడ గరం మసాలా, బిర్యానీ మసాలా, ఇది బిర్యానీ మసాలా అన్నమాట.
ఇంకొద్దిగా అయితే జీలకర్ర పొడి కూడా కొద్దిగా వేసుకోవాలి. నా దగ్గర అయితే రెడీ చేసుకున్న జీలకర్ర లేదని చెప్పేసి ప్యాకెట్ అయితే అమ్మాయి చేత తీ తీపిచ్చాను అనమాట. ఇక్కడైతే ప్యాకెట్ పెరిగే వేస్తా ఉన్నాను. మేమైతే ప్యాకెట్ పెరిగే వేస్తాము. ఇక్కడ కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు రెండు, అలాగే కొత్తిమీర కొద్దిగా, అలాగే పుదీనా కొద్దిగా వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకోవాలన్నమాట. పుదీనా వేసుకున్నాం కదా, ఒక సగం నిమ్మ దెబ్బ అయితే నిమ్మరసం అనేది మొత్తము పిండేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే ఆల్రెడీ ఉల్లిపాయలు ఆయిల్ బాగా వేపుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలా. అందులోకి కొద్దిగా చెక్క, లవంగం, అలాగే రెండు బిర్యానీ ఆకులు మొత్తం వేసి ఇదిగోండి ఇలా అయితే కలుపుకోవాలి. మొత్తము ఇలా కలిపి పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. అప్పుడైతే ముక్కలకి మసాలా, ఉప్పు, కారం మొత్తం పట్టేస్తుంది. లాస్ట్లో అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటా ఉన్నాను. ఆయిల్ కూడా వేసి కలిపి పెట్టుకొని అందులోకైతే ఇదిగోండి నెయ్యి అయితే వేస్తూ ఉన్నాను. ఇక్కడైతే ముక్కలు సగం వరకు ఫ్రై అయితే ఫ్రై చేసుకోవాలా. ముందే రైస్ వేసి రైస్ వేసేసినామంటే అసలు ముక్కలు అయితే ఉడకవు. అందుకనేసి ముక్కలు అయితే సగం వరకు బాయిల్ చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే నీళ్ళు అయితే మరిగిపోయినాయి కదా, అందుకనేసి అందులోకి రైస్ అయితే వేసేసుకున్నాము. రైస్ వేసేసుకున్నాక ఇదిగోండి ఉడికిందో లేదో అని చెప్పేసి చూసుకోవాలి. ఉడికిన తర్వాత డెబ్బై శాతం అయితే రైసు ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఇక్కడ ఇది ఉంది కదా, మొత్తం గిన్నెలోకైతే రైసు మొత్తం తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకుంటే మొత్తము రైస్ అనేది ఎక్కువ అనేది ఉడకకూడదు. ఉడికిందంటే మెత్తబడిపోతుంది. డెబ్బై శాతం మాత్రమే ఉడకబెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సగం వరకే చికెన్ అయితే బాయిల్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులోకి రైస్ అయితే వేసుకోవాలి. రైసు సగం రైస్ రైస్ మొత్తం అయితే రైస్ అయితే వేయకూడదండి. సగం రైసే వేసుకున్నాక ఇదిగోండి ఇలా మొత్తం చికెన్ ముక్కలు కనపడకుండా రైస్ అయితే వేసేసుకుందాము. తర్వాత వచ్చేసి అందులోకి ఉల్లిపాయ ముక్కలు, తర్వాత అప్పుడే ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాల. అది వేసుకున్నాక మళ్ళీ రైస్ అయితే వేసుకుందాము. ఇలాగే మొత్తం రైస్ అయితే వేసుకోవాలి. నేను చేసే బిర్యానీ అయితే ఈ స్టైల్లో చేస్తాను అనమాట. చేతరానాలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేస్తానండి బిర్యానీ. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేటట్టు వాళ్ళు ఉంటే కొంచెం లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఇంకా మళ్ళీ అయితే ఇక్కడైతే లాస్ట్లో ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అయితే వేసుకొని ఉన్న రైస్ మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా రైస్ మొత్తం ఇలాగ వేసుకోవాలన్నమాట. రైస్ అయితే వేసేసుకునేసి దాని మీద మళ్ళీ లాస్ట్లో అయితే ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా మొత్తం లాస్ట్లో గార్నిష్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగనమాట. ఈ మొత్తం వేసుకున్నాక ఒక పది పదహైదు నిమిషాలు అయితే మళ్ళీ గ్యాస్ మీద అయితే సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి రెండు టీ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవరు అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది కదా, అందుకనేసి నెయ్యి కూడా ఇంట్లో ఉంటే వేసాను. వే మీ ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మన ఆప్షన్ అనమాట. లాస్ట్లో అయితే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకునేసి తర్వాత అయితే దీన్ని మీద అయితే ఆవిరి అనేది పోకుండా ఏదో ఒక బరువు అయితే పెట్టేసుకుందాం. నేనైతే ఇదిగోండి న్యూస్ పేపర్ పెట్టి అలా అయితే వేడి చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే బిర్యానీ అయితే రెడీ అయింది కదా, చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఎలాగైతే బిర్యానీ రెడీ అయింది. అయితే బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. పిల్లలు కూడా తిన్నారు, సూపర్గా ఉందని చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ముక్కలు కూడా అయితే చాలా బాగా ఉడికేసినాయి అన్నమాట.